ఇంకా కొద్ది రోజుల్లో మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర షాపింగ్ చేయాలనుకుంటున్నారా? రండి, మిమ్మల్ని ఒక బెస్ట్ స్టోర్కి తీసుకెళ్తాను. అదేనండి మనందరికీ పరిచయం ఉన్నటువంటి స్టోర్ స్వర్ణకంచి. సో ఇక్కడ ఫ్యామిలీ అందరూ ఒకే దగ్గర షాపింగ్ చేసుకోవచ్చు. ఈ స్టోర్ కంప్లీట్గా 4 ఫ్లోర్స్ ఉంటుందండి. ఇక్కడ గోల్డ్ అండ్ సిల్వర్తో పాటు women's wear, men's wear, kids wear అన్నీ ఉంటాయండి. షాప్లో ఎంత కలెక్షన్ ఉంటే మాకేంటి హారిక అనుకుంటున్నారు కదా, వస్తున్నా అండి, అదే పాయింట్కి వస్తున్నా. ఏం లేకుండా నేనెందుకు స్టోర్ విజిట్కి వెళ్తాను చెప్పండి. స్టోర్లో మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. స్వర్ణకంచి స్టోర్లో మీరు sarees, men's wear, women's wear, kids wear ఏది షాపింగ్ చేసినా మీ బిల్ ఒక 10,000 అయిందనుకోండి, మీకు 1000 వర్త్ ఫ్రీ వోచర్ అయితే గిఫ్ట్గా వస్తుంది. 25,000 అయిందనుకోండి, 3000 వర్త్ గిఫ్ట్ వోచర్ వస్తుంది. 50,000 బిల్ అయిందనుకోండి, 7500 వర్త్ గిఫ్ట్ వోచర్ అయితే వస్తుంది. 1 ల్యాక్ షాపింగ్ చేస్తే కనుక 15,000 గిఫ్ట్ వోచర్ వస్తుంది. 2 ల్యాక్స్ షాపింగ్ చేస్తే కనుక 30,000 గిఫ్ట్ వోచర్ ఫ్రీగా వచ్చేస్తుంది. అండ్ 5 ల్యాక్స్ షాపింగ్ చేస్తే కనుక 1 ల్యాక్ వర్త్ గిఫ్ట్ వోచర్ ఫ్రీగా వస్తుంది. మళ్ళీ ఈ గిఫ్ట్ వోచర్స్తో మీరు షాప్లో మీకు నచ్చిన కలెక్షన్ హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. భలే ఉంది కదా ఆఫర్. కొద్ది రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. వెంటనే స్వర్ణకంచి స్టోర్స్ ఏ బ్రాంచ్లో అయినా మీరు షాపింగ్ చేసుకోండి. రీల్ నచ్చిందా? ఇన్ఫర్మేటివ్ అనిపించిందా? మరి రీల్కి లైక్ చేసి, ఈ రీల్ని షేర్ చేసి మన పేజ్ని ఫాలో చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.